వృషభ రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. నక్క తోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పానంటే ఏప్రిల్ ఇరవై రెండు ఇరవై నాలుగు తారీఖుల్లో జరగబోయేదేంటి, వినబోతున్న శుభవార్తలేంటి, ఈ రెండు శుభవార్తలు ఏ విధంగా వినబోతున్నారు, చుట్టూ ఎవరు లేనప్పుడు ఒంటరిగా చూడండి అని చెప్పి ఎందుకు చెప్తున్నాను, ఇదంతా కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే, పూర్తిగా మీకు అర్థం అవ్వాలి అనుకుంటే వృషభ రాశి వారు అందరూ కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. ఇందులో మీకు తెలియని ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందండి. మీకు వచ్చే కష్టాలకు చిన్న పరిహారాలు కూడా ఉంటాయి. అవి చేసుకోవడం వల్ల ఎన్నో ఎన్నో పెద్ద సమస్యల నుంచి మీరు జీవితంలో కష్టాల బారిన పడకుండా కాపాడబడతారన్నమాట. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకే పూర్తిగా అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వృషభ రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు అన్నమాట. ఒక లీడర్షిప్ క్వాలిటీ అయితే అది ఎప్పుడు వీళ్ళు మెయింటైన్ చేస్తూ ఉంటారు. అలాగే వృషభ రాశి వాళ్ళు ఏ వృత్తిలోనైనా ఉన్నా, ఎక్కడైనా ఉన్నా, చిన్న బిజినెస్లు చేసుకునే వారికైనా కానివ్వండి, ఆ లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి వారికి పుట్టుకతోనే వస్తాయి అన్నమాట. దేనైనా కూడా అంటే తప్పుని చాలా ధైర్యంగా నిలదీస్తారు. అసలు వీరికి ధైర్యం పుట్టుకతోనే వస్తుంది అన్నమాట. ధైర్యలక్ష్మి అన్నట్లుగా ధైర్యం ఎక్కడుంటుందో లక్ష్మీదేవి కూడా అక్కడే ఉంటుంది. కానీ వీరికి చిన్నప్పటి నుంచి కొన్ని డబ్బు సమస్యలతో ఇప్పటి వరకు ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతూ వచ్చారు. ఇకపై చూసుకుంటే డబ్బు సమస్యలు అనేవి ఇప్పటి కొత్త సంవత్సరం ఉగాది కూడా దాటింది. మనం విశ్వావసునామ సంవత్సరంలోకి అడుగుపెట్టాము. ఇక నుంచి వీరి భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది అని చెప్పి మనం ప్రశ్నించుకుంటే గనక గతంతో పోల్చుకుంటే ఇప్పటి నుంచి చాలా బెటర్గా ఉండబోతుందనే చెప్పాలి. ముఖ్యంగా ఈ వృషభ రాశి వాళ్ళు వృత్తిపరంగా కానీ ఉద్యోగపరంగా వ్యాపారం చేసే వాళ్ళైనా, చిన్న చిన్న బిజినెస్లు చేసేవాళ్ళు, పెద్ద పెద్ద బిజినెస్లు చేసేవాళ్ళైనా, గవర్నమెంట్ జాబ్లు చేసేవాళ్ళైనా, ఏ వృత్తి చేసే వాళ్ళకైనా సరే వాళ్ళ యొక్క పని పట్ల వీరికి ఆర్థికంగా లాభాలైతే రాబోతున్నాయి. ఇది మొదటి శుభవార్త, రాసి పెట్టుకోండి. ఎందుకంటే మీరు పెట్టుబడులు పెడతారు. వ్యాపారం అన్న తర్వాత పెట్టుబడులు పెట్టాల్సిందే. ఆ పెట్టుబడులు పెట్టే దగ్గర మీరు రూపాయి పెడితే మీకు పది రూపాయలు అనేది మీకు ఇక్కడ నుంచి లాభం అయితే రాబోతుందండి. ఖచ్చితంగా మీకు పది రూపాయల లాభం అనేది వచ్చి తీరుతుందన్నమాట. ఈ విషయాన్ని అయితే మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోండి. కాకపోతే జాగ్రత్త అవసరం. ఎందుకంటే ఎక్కడైతే బిజినెస్ బాగా జరుగుతుందో అక్కడ మోసం కూడా జరుగుతుంది.
పార్ట్నర్షిప్ని ఎక్కువగా నమ్మకండి. ఎందుకంటే మీరు ఈ విశ్వావసునామ సంవత్సరంలో తెలుసుకోవాల్సినది మనుషుల్ని నమ్మకుండా ఉండడం. అంటే అందరినీ నమ్మద్దు అని కాదండి, కొంతమంది ఉంటారు, వాళ్ళు ఎవరో కూడా మీకు పరిచయమైన వాళ్ళు, పక్కనుండే వాళ్ళు. వాళ్ళ మెంటాలిటీ ఏంటంటే, వాళ్ళ మనస్తత్వం, వారి యొక్క బిహేవియర్ ఏంటి అంటే వాళ్ళతో ఏ విధంగా ఉండాలి, ఎంతవరకు ఉండాలి, ఇవన్నీ కూడా ఆచితూచి జాగ్రత్తగా అడుగు వేసుకుంటే మాత్రం మీకు ఇది యోగ కాలం అన్నమాట. కలిసొచ్చే కాలం. కష్టపడి కృషి చేసి ప్రతి ఒక్కరూ కూడా సంపాదిస్తారు. కానీ అదృష్టకాలం అనేది ఒకటి అందరికీ ఉంటుందన్నమాట. అదృష్టకాలంలోనే మనకి ధనం అనేది కలిసి వస్తుంది. కాబట్టి ఆ అదృష్టకాలాన్ని దయచేసి అస్సలు వదులుకోవద్దు. ఈ విషయాన్ని మాత్రం గుర్తుంచుకోండి. వృత్తి, వ్యాపార, ఉద్యోగం, బిజినెస్ చేసే వాళ్ళందరికీ కూడా ఇది యోగ కాలం అన్నమాట. మీకు రూపాయి దగ్గర పది రూపాయలు కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకైతే ప్రమోషన్స్ వస్తాయి, శాలరీలు పెరుగుతాయి. ఉద్యోగం లేని వారు ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేయండి. ఎందుకంటే మీకు ఉద్యోగం వచ్చి మీకు లాభాల బాట అనేది తెరుచుకుంటాయన్నమాట. ఇప్పుడు కొత్త సంవత్సరంలో డబ్బు బాగా మీకు స్థిరంగా ఉంటుంది. మీ మీద మీకు చాలా చాలా అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. యోగ కాలమే సంపాదించుకునే కాలం. మీకు ఖచ్చితంగా మీరు గట్టిగా ప్రయత్నం చేస్తే మీరు ధనం కూడా పొదుపు చేసుకునేది ఈ కాలంలోనే అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక మనుషుల విషయానికి వస్తే పర్సనల్ విషయాలను ఎవరితో షేర్ చేసుకోవద్దు. మీ యొక్క బలం ఏంటి, మీ యొక్క బలహీనత ఏంటి ఎవరితో కూడా అస్సలు చెప్పొద్దు. ఇంటి గుట్టు బయటకు రానివ్వద్దు. ఎందుకంటే ఇప్పుడు మనం ఎవరితోనైనా కానీ మన బాధను చెప్పుకుంటే మన ఎదురుగా ఓదారుస్తారు. ఇప్పుడు భార్యాభర్తలిద్దరూ గొడవ పడుకుని స్నేహితుడే కదా అని చెప్పి వారితో చెప్తాం. ఎందుకురా గొడవ, ఎవరో ఒకరో సర్దుకుపోండి అని మనకి అతనైతే సలహా ఇస్తారు స్నేహితులు. కానీ అదే స్నేహితుడు పక్కకు వెళ్ళి, అరే ఇద్దరి మధ్య గొడవ అయిందట, వాడికి అంతే అవ్వాలి, ఎందుకంటే నాకు మొన్న వెయ్యి రూపాయలు అడిగితే లేవన్నారా, వాడి ఫ్యామిలీ ఇంకా నాశనం అవ్వాలని చెప్పి అనుకుంటాడు అదే స్నేహితుడు. కాబట్టి ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. ఎవరిని గుడ్డిగా నమ్మి మీ యొక్క బలం బలహీనతలు అస్సలు చెప్పొద్దు. మీ వీక్నెస్లు పట్టుకున్నారంటే మిమ్మల్ని చులకన చేసి పది మంది ముందు హేళన చేసే అవకాశం ఉంది. ఆ ఒక్క విషయాన్ని మాత్రం మీరు గుర్తుంచుకోండి. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే ఈ రెండు రోజులు కూడా మీకు చాలా అంటే చాలా సౌఖ్యంగా ఉంటుందన్నమాట. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. గతంలో కొన్ని సమస్యలు అయితే వచ్చాయి. ఆ సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. ఇంకా భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండడానికి అర్ధనారీశ్వరుడిని పూజ చేసుకుంటూ ఉండండి. అర్ధనారీశ్వరుని పూజ చేసుకోవడం వల్ల మీ ఇద్దరి మధ్య ఉన్న కలహాలు అనేవి పూర్తిగా తగ్గుతాయి అన్నమాట.
ప్రతి సోమవారం ఆవు నేతితో ఒక దీపం వెలిగించండి చాలు. భార్యాభర్తల మధ్య మంచి అర్థం చేసుకునే మనస్తత్వం, ఒకరినొకరు అర్థం చేసుకోవడం, ఒకరి మధ్య ఒకరికి ప్రేమ పెరగడం, ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇప్పటికైతే ఈ రెండు రోజులు ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి మీకు లేవు. చాలా హ్యాపీగా స్మూత్గా గడిచిపోతాయి. ఏదైనా కొత్త నిర్ణయాలు తీసుకునేటప్పుడు బాగా ఆచితూచి ఆలోచించండి. ఇక సంతానం విషయానికి వస్తే సంతానపరంగా యోగా కాలం అయితే నడుస్తుంది. పిల్లలు చక్కగా చెప్పిన మాట అయితే వింటారు. మీకు ఏదైతే ఇష్టమో దానికి తగ్గట్లుగానే వాళ్ళు ప్రవర్తిస్తారు. గతంలో కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మీ సంతానాన్ని ఇబ్బంది పెట్టినా ఇప్పుడు ప్రస్తుత కాలంలో ఎటువంటి సమస్యలు లేకుండా పిల్లలు సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తోంది. కాబట్టి సంతానపరంగా కూడా మీకు చాలా అద్భుతంగా ఉంది. ఇంకా వచ్చేసి విద్యార్థుల విషయానికి వస్తే ఇక్కడ ఒక గుడ్ న్యూస్, ఇది రెండో గుడ్ న్యూస్ అన్నమాట మీరు వినబోతున్నది. ఎందుకంటే విద్యార్థులు ఇప్పుడు కాంపిటీషన్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదండి. కొంతమందికి ఆల్రెడీ జరిగిపోయి ఉంటాయి, కొంతమందికి ఇప్పుడు ఏప్రిల్ ఎండింగ్లో కానివ్వండి లేదా మే ఫస్ట్ వీక్లో కానివ్వండి రిజల్ట్స్ వస్తాయన్నమాట. వీళ్ళు ఊహించిన దానికంటే ఎక్కువ మార్కులతో ఉత్తీర్ణత సాధించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇది నిజంగా గుడ్ న్యూస్ అన్నమాట వృషభ రాశి వారికి. కాబట్టి ఖచ్చితంగా వృషభ రాశి వారి యొక్క పిల్లలున్నా కానీ లేదా విద్యార్థులు, ఈ రాశి పరంగా ఉన్న విద్యార్థులు కానీ మీరైతే ఖచ్చితంగా గుడ్ న్యూస్ అయితే వింటారనమాట. చాలా హ్యాపీ న్యూస్ వింటారు. మంచి ర్యాంక్, మంచి పర్సంటేజ్ వస్తుందన్నమాట. చాలా మంచి మార్కులతో పిల్లలైతే ఉత్తీర్ణత సాధించబోతున్నారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక రియల్ ఎస్టేట్ పనులు చేసేవారికి, రియల్ ఎస్టేట్ వారికి కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది అండి. కొన్ని చిన్న చిన్న ఆటంకాలు అయితే వస్తూ ఉంటాయి. కాకపోతే అవి అన్నీ కూడా మీరు సాల్వ్ చేసుకొని ముందుకు వెళ్ళగలుగుతారు. ఇక సినీ రంగ పరిశ్రమలలో ఉన్నవారికి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక సంతానం కోసం ఎవరైతే ప్రయత్నిస్తున్నారో కొంచెం గట్టిగా ప్రయత్నం చేయండి. మీకైతే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సంతాన యోగ భాగ్యం అయితే ఉంటుంది. కాకపోతే మీరు కొంచెం గట్టిగా ప్రయత్నిస్తే మాత్రం ఖచ్చితంగా మీరు కోరుకున్న సంతానం మీకు దక్కు తీరాల్సిందే. ఇక ఓవరాల్గా చూసుకుంటే లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్కి గతంలో కొన్ని చిన్న చిన్న సమస్యలు వచ్చాయి. మీకు ప్రతి సమస్య కూడా దాటుకుని వచ్చారు, నిలబడ్డారు. కాకపోతే ఇప్పుడు కొంచెం ఈ రెండు రోజులు కూడా కొంచెం చికాకులు, గొడవలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఒకరికి కోపం వచ్చినప్పుడు సర్దుకుపోవడం, ఒకరు మాట్లాడినప్పుడు మరొకరు మాట్లాడడం, మరీ ప్రేమ అంటే ఇదే కదా, ప్రేమలో ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఒకరు సర్దుకుంటే ఒకరు కొంచెం బాగా కోపంగా ఆవేశంగా ఉన్నప్పుడు ఒకరు శాంతంగా ఉంటే ఆటోమేటిక్గా సమస్యలు అనేవి పరిష్కారం అయిపోతాయి అన్నమాట. సో లవర్స్ కూడా బాగానే ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉండే వారికి కూడా చాలా అద్భుతంగా ఉంది. మీరు ఏదైనా కానీ ఒక కొత్త పని స్టార్ట్ చేసేటప్పుడు ఖచ్చితంగా గోమాత పూజ చేసుకోండి. ఇది మాత్రం మిస్ అవ్వద్దు. గోమాతకు చక్కగా కాళ్ళకి పసుపు రాసి, నుదుటిన పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడం, గోమాతకు పచ్చగడ్డి తినిపించడం, క్యారెట్ బీట్రూట్ తినిపించడం, గోమాతకు సేవ చేసుకోవడం, ఇంకా గోమాతకు వెనుక భాగాన తాకడం, ఈ విధంగా గోమాతను సేవించుకొని పూజించుకొని మీరు కొత్త పనిలో స్టార్ట్ చేయండి. మీకు చాలా మంచిగా కలిసి వస్తుందన్నమాట. ఇంట్లో నిత్యం దీపారాధన చేయండి. దీపారాధన చేసేటప్పుడు దీపంలో ఒక లవంగాన్ని కానీ ఒక యాలకను కానీ వేసి మీ సంకల్పాన్ని చెప్పుకొని దీపారాధన చేయండి. ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినప్పుడు తులసి మాలను తీసుకుని వెళ్ళడం, వెంకటేశ్వర స్వామి గుడిలో రావి చెట్టు కింద దీపారాధన వెలిగించడం, ఇవన్నీ కూడా మీకున్న జాతక దోషాలన్నింటినీ కూడా తొలగిస్తాయన్నమాట. చక్కగా మీకు ఎటువంటి సమస్యలు రాకుండా కాపాడుతాయి. కొంచెం మానసికంగా కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. ప్రతి చిన్న విషయానికి కూడా కొంచెం డీప్గా వెళ్ళిపోతారు. అమ్మో ఏమన్నా అయిపోతుందేమో, ఇది చేస్తే ఏమో, అది చేస్తే ఏమో, ఇది చేయొచ్చా చేయకూడదా అంటే పైకి గంభీరంగా సింహంలా కనిపిస్తారు, కానీ లోపల మాత్రం కొంచెం భయాందోళనలు అనేవి ఉంటాయన్నమాట ఏదైనా ఒక పని చేసేటప్పుడు. కాబట్టి కొంచెం డిప్రెషన్లోకి వెళ్తారనమాట. కాబట్టి ఎక్కువ ఆలోచించకండి, ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఎక్కువ ఆలోచించడం వల్ల మొత్తం డిస్టర్బ్ అయిపోతారనమాట. నిద్ర పట్టకపోవడం, మానసిక సమస్యలు రావడం, కంగారు, ఆతృత పెరిగిపోవడం, దీనివల్ల కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి మానసికంగా ప్రశాంతంగా ఉండండి. ఏది ఎలా జరుగుతుందో అలా జరగనివ్వండి. ఏది మనం ఆపేది ఉండదన్నమాట. కాబట్టి అలా జరగనివ్వడమే మంచిది. కాబట్టి దాని గురించి ఎక్కువగా ఆలోచించి డిప్రెషన్లోకి వెళ్ళడం మాత్రం చేయొద్దు. ఆ ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ రెండు రోజుల్లో మీకు ప్రయాణం అన్న విషయానికి వస్తే ప్రయాణాలు అనేవి అంతగా ఏమీ ఉండవు. ఒక్కరోజు ఉండే అవకాశం అయితే ఉంది. అది కూడా బంధుమిత్రులను కలుస్తారు, అంతకు మించి ఇంకేది ఉండదు. బంధుమిత్రుల కలయిక మీకు మంచిగా సంతోషాన్ని, ఆనందాన్ని ఇస్తుందన్నమాట. ఇక మీకు గురువు అనుగ్రహం వల్ల మీరు అనుకున్న పనులన్నీ కూడా సక్రమంగా సజావుగా జరుగుతాయి. కాకపోతే మనుషులకు దూరంగా ఉండండి. ఒక్కటి గుర్తుంచుకోండి, మానసికంగా ఎటువంటి ఒత్తిడిలో పెట్టుకోవద్దు. ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. అనుకున్న పనులన్నీ సకాలంలో జరిగిపోతాయి. కంగారేమీ పడవద్దు. ఈ రెండు రోజులు కూడా మీకు అంతా కూడా సామరస్యంగా, సానుకూలంగా సకాలంలో జరుగుతాయి. కాబట్టి వీటి గురించి ఎక్కువగా టెన్షన్ పడద్దు. ఒక్కటి గుర్తుంచుకోండి, వినాల్సిన రెండు శుభవార్తలు ఏంటో విన్నారు. ఈ రెండు రోజులు ఏ విధంగా ఉండబోతుంది అని చెప్పి కూడా తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే మాత్రం ఖచ్చితంగా వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరికొంతమంది వృషభ రాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే ఛానల్ని సపోర్ట్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి.